హాయ్ అండి, saggubiyyamతో మీరు ఎప్పుడైనా వెరైటీగా చేశారా? నేనైతే వెరైటీగా చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. ఇంకా ఇది చిన్న వీడియో కాబట్టి ఫుల్గా చూసి సపోర్ట్ చేస్తారు అని అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఒక బౌల్లోకి అయితే వాటర్ అయితే తీసేసుకొని కాగబెట్టేసుకుంటున్నా. saggubiyyam చూసారా, మేమైతే సాబ్ధన్యాలు అంటాము. ఇంకా ఈ వాటర్ అయితే మరిగించేసుకుంటున్నా. ఫస్ట్ వాటర్ మరిగిన తర్వాత అందులోకి saggubiyyam అయితే వేసేసుకుంటున్నా. ఒక గుప్పెడు లేదా 2 గుప్పెళ్ళు మీ ఇష్టం, వాటర్ క్వాంటిటీని బట్టి అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గుప్పెడు ఇంకో కొన్ని యాడ్ చేసుకున్నాను. ఇంక ఇవైతే వాటర్లో బాగా ఉడికించుకోవాలండి. బాగా ఉడికితేనే బాగుంటుందన్నమాట. కొంచెం ఉబ్బిపోయి తెల్లగా అయిపోతాయి, కొంచెం మంచిగా కనిపిస్తాయి చూడగానే అవి ఉడికినాయి అన్నట్టుగా కనిపిస్తాయి. కానీ కొద్దిగా అయితే టైం పడుతుంది ఉడకడానికి. చూసేయండి, వాటర్ అయితే ఈ విధంగా వచ్చేసినాయి కదా, కొంచెం థిక్గా అయిపోతాయి. ఇంకా ఉడుకుతున్న కొద్దీ వాటర్ మొత్తం కంప్లీట్గా థిక్గా అయిపోతాయి అన్నమాట. చూసారా, ఇంకొంచెం ఉడికినాయి, ఇంకా కొంచెం ఉడికించుకుంటున్నాను, లేకపోతే గట్టిగా అనిపిస్తాయి. సో అందుకని బాగా ఉడికించుకోవాలి వాటర్లోనే, ఏమీ యాడ్ చేయకుండా ఫస్ట్ అవైతే ఉడికించుకోవాలన్నమాట హాట్ వాటర్లోనే. ఈ వీడియో తీస్తున్నప్పుడైతే మా వారైతే కామెంట్స్ బాగా వేశారనమాట, ఇది కూడా తీయాలా ఇది కూడా పెట్టాలా అన్నట్టుగా చెప్పారు. కానీ నేనైతే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకో ఈ విధంగా చేసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ నేను చేశాను కాబట్టి చెప్తున్నాను ఈ విధంగా కూడా చెయ్యొచ్చు అని. స్వీటేనండి, స్వీట్ కాబట్టి ట్రై చేయొచ్చు అని కొద్దిగా తీసుకుంటే పర్లేదు అని చెప్తున్నాను. ఇంకా తర్వాత షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. స్వీట్ కదా, స్వీట్ డ్రింక్ కాబట్టి షుగర్ అయితే వేసేసుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాతనే వేసుకోవాలి, ఎందుకంటే లేకపోతే మళ్ళీ ఉడకవు కదా షుగర్ వేసేసుకుంటే. సో ఈ విధంగా అయితే కలిపేసుకుంటున్నా మొత్తము. saggubiyyamతో వెరైటీ వెరైటీగా చేస్తారు, చెక్కలు కానీ మురుకులు కానీ అలాంటివి కంప్లీట్గా వేరే వేరేగా చేస్తారు. నేను మాత్రం వాటర్లో వేసి చేస్తున్నాను అంతే. ఇంకా ఫైనల్గా అయిపోయింది అనే టైంకి అయితే పాలైతే యాడ్ చేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలన్నమాట. కాచి పెట్టినా సరే, ఇంకా అప్పటికప్పుడు వేడిగున్నా సరే ఆ పాలైతే యాడ్ చేసేసుకుంటున్నాను. మంచిగా పిల్లలకైతే కొంచెం కలర్ కనిపించొద్దు కదా, కలర్ పాలు అన్నట్టుగా ఉంటేనే తాగేస్తారు అన్నట్టుగా ఈ విధంగా అయితే చేసేసిన. మంచిగా ఉడికించేసుకుంటున్నా. ఇంకా పాలల్లో కూడా ఇంకా ఇలాచి పౌడర్ అట్లా ఏమీ వేసుకోవద్దు, జస్ట్ షుగర్ ఒక్కటే వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నాకైతే ఈ విధంగా ఉంటే చాలు అనిపించేసింది. ఇంకా ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇంకా తర్వాత కప్లో అయితే పోసేసుకుంటున్నాను అనమాట. ఇందులో saggubiyyam చూసారా, స్పూన్తోనైతే మీకు చూపించేస్తాను. ఈ విధంగా ఒక గ్లాస్ అయితే పర్లేదు, ఎప్పుడైనా తాగాలి అనిపించినప్పుడు అయితే ఇట్లా అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఎలా ఉందండి చెప్పండి.